నమస్కారం ఈరోజు మరొక శుభదినం ఆదోనిలో ఆదోని ఆర్టీసీ బస్ డిపోలో మరొక నాలుగు బస్సులు కొత్తవి ప్రారంభిస్తా ఉన్నాం మనకు తెలిసి ఇప్పటికే ఎనభై ఏడు బస్సులు ఆర్టీసీ బస్ స్టాండ్లో మనకు ప్రజలకు అందుబాటులో ఉన్నాయి కొన్ని బస్సులు మంచిగా ఉన్నాయి కొన్ని సరిగా లేవు అనే ఉద్దేశం మనకు తెలుసు దీని గురించి మనం ఎంతో కసరత్తు చేశాం మీకు గుర్తుండే ఉంటది ఒక నెల రోజుల కిందట ఒక కొత్త బస్సును మొదలు పెట్టాం ఇక్కడ నుంచి ఆదోని నుంచి బెంగళూరుకి వెళ్లడానికి వీలుగా ఒక బస్సును మొదలు పెట్టాం దాని ద్వారా నెల రోజుల ముందు ఒక ఆర్టీసీ బస్సును మొదలు పెట్టాం ఆర్టీసీ బస్సు ఆదోని నుంచి బెంగళూరు పోయే బస్సుని కొత్త బస్సును స్టార్ట్ చేసినాం మొదలు పెట్టిన దగ్గర నుంచి కూడా దాని ఆక్యుపెన్సీ రేట్ కూడా బ్రహ్మాండంగా పెరిగింది గతంతో పోలిస్తే బెంగళూరుకి ఆర్టీసీ బస్సును ఉపయోగించుకునే ప్రయాణ ప్రయాణికుల సంఖ్య పెరిగింది ఈ రోజు నాలుగు పాత బస్సులను తీసేసి వాటి స్థానంలో నాలుగు కొత్త బస్సుల్ని ఈ రోజు చేస్తా ఉన్నాం దాంట్లో రెండు బెంగళూరుకి ఎందుకంటే ఇక్కడ నుంచి బెంగళూరుకి వెళ్లే వాళ్ళ ప్రయాణికుల సంఖ్య పెరుగుతూ ఉంది డిమాండ్ వస్తా ఉంది లాస్ట్ టైం బస్సు పెట్టినప్పుడు దాని ఆక్యుపెన్సీ పెరిగింది కాబట్టి మరో రెండు బస్సులు కొత్త బస్సులు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు ఎవరన్నా ప్రైవేట్ బస్సులు వెళ్తా ఉంటే అవన్నీ పాత బస్సులు ఎప్పుడో బస్సులు అవన్నీ కూడా కానీ ఇప్పుడు మేము పెడుతున్నవి సరికొత్త బస్సులను పెట్టాం సరికొత్త బస్సులను రెండు బెంగళూరుకు పెట్టాం రెండు శ్రీశైలం కారు పెట్టాం ఎందుకంటే ఇక్కడ నుంచి శ్రీశైలంకి వెళ్ళే ప్రయాణికుల సంఖ్య కూడా ఎక్కువగా ఉంది మధ్యలో ఎన్నో మంచి స్టాపింగ్లు ఉన్నాయి కాబట్టి తప్పనిసరి ఇది వయా కర్నూలు మీదే వెళ్తుంది కాబట్టి కర్నూలుకు బస్సు వెళ్నట్టు ఉంటది శ్రీశైలంకు నేరుగా బస్సు వెళ్ళినట్టు ఉంటది కాబట్టి ఈ రెండు బస్సుల్ని కూడా మా ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని నేను కోరుకుంటా ఉన్నాను రాబోయే రోజుల్లో ఆదోనిలో ఉన్నటువంటి ఆర్టీసీ బస్ స్టాండ్ ని గాని ఆర్టీసీ బస్సులను కానీ ప్రజలకు సేవలను గాని మరింత బ్రహ్మాండంగా తీసుకెళ్లే దిశగా ఆర్టీసీ ప్రయాణం చేస్తా ఉంది